హలో అండి అందరికీ. ఈరోజైతే సండే స్పెషల్ మా ఇంట్లో ఏంటి తెలుసా? బిర్యానీ. సండే వస్తే అసలు బిర్యానీయే చేసుకోవాలా, ఇంకేం చేసుకోకూడదా అని అడగచ్చు. ఎవరు ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ఇష్టంగా తింటామో అదే కదండి ప్రిపేర్ చేసుకుంటాము. అందుకే మేము ఎక్కువ బిర్యానీ అండ్ అలానే చికెన్ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి అదే తింటున్నాము. చాలామంది అడిగారు ఎక్కువ మటన్ తీసుకోరా మీరు అని చెప్పేసి. ఇప్పుడు చూపిస్తాను రండి. మా ఇంట్లో అన్ని రకాలు ఒకేసారి తెచ్చుకుంటాము. సో తెచ్చుకున్న ప్రతిసారి అలానే వండేసుకుంటాము. ఎందుకంటే మనం ఎంత కష్టపడినా ఆ పొట్ట కోసమే కదా. అలానే అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకోము, ఒక టూ డేస్ వరకు అలా ఉంచుకుంటాము. ఎందుకంటే కనుక ఒకరోజు హెవీగా తింటే ఖచ్చితంగా మరుసటి రోజు తినలేం కాబట్టి. సో మాకు వీక్స్ కూడా చాలా బాగా కలుసు కలుస్తాయి. ఎందుకంటే ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే ఖచ్చితంగా తింటాం. ఒక ఫ్రైడే, సాటర్డే అండ్ అలానే మండే తప్ప మిగతా డేస్ అయితే తింటాం కాబట్టి. సో మేము తెచ్చుకునే మార్నింగ్ ఒక రెండు రకాలు, ఈవినింగ్ ఒక రెండు రకాలు వండుకుంటే అయిపోతాయి. ఏదైనా మటన్ లాంటిది ఉంటే మార్నింగ్ పిల్లల కోసం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి వదిలేస్తాము. ఇంకా ఆ రోజైతే తలకాయ కూర, బ్రెయిన్ అండ్ అలానే కాళ్ళు, నాటుకోడి మాంసం, బొంత మాంసం, ఇంకా చికెన్ ఇవన్నీ తీసుకొచ్చేసారు. చాలానే ప్రిపేర్ చేసాం. ప్రిపేర్ చేసినంత వరకు అప్పటికే టైం టూ అయిపోయింది, ఇంకా ప్రిపేర్ చేయలేకపోయాము. సో మార్నింగ్ ప్రిపేర్ చేసినవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఈవినింగ్ అయితే ఇంక ఎలాంటివి ప్రిపేర్ చేయలేదు. మార్నింగ్ అయితే ఒక నాలుగు ఐదు రకాలు వండాం కదా అని ఈవినింగ్ వాటితో వైట్ రైస్ వండుకుని ఇంకా పెరిగేసుకుని తిన్నంత ఉత్తమం లేదని చెప్పేసి. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకి స్వీట్ కార్న్ అయితే చాలా ఇష్టం, బట్ హెల్త్కి అంత మంచిది కాదు కదా. సో అలా ఒక నాలుగైదు స్వీట్ కార్న్స్ అయితే ఉడకబెట్టేసి తినేసాము. తిన్న తర్వాత పని మొత్తం అయిపోయిందండి. ఇంకా ఇంట్లో పిల్లల్ని పడుకోబెడతాం అనుకునే టైంకి నాకు ఒక ఐడియా వచ్చింది. ఎలానో స్టాండ్ ఉంది కదా, యూజ్ అవ్వట్లేదు, ఎలా అయినా ఈరోజు చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటే కానిది ఏముంది చెప్పండి. ఏదైనా సరే మనం అనుకోవాలి కానీ ఖచ్చితంగా అది సాధిస్తాము. అసలు పని చేయదు ఇంకా పాడేయాలనుకున్న స్టాండ్ నేను రీయూజ్ చేస్తున్నానంటే ఎవరైనా నమ్ముతారు? చాలామంది కమెంట్స్ చేశారు నన్ను బయటకు వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ, అసలు వీడియోస్ ఎవరు తీస్తారు నీకు, ఎవరు ఎడిట్ చేస్తారు అని చెప్పేసి. స్టిల్ ఇప్పటికొచ్చి నాకు ఒకరు వీడియో తీయలేదండి. నా అంతటి నేనే వీడియోస్ తీసుకుంటాను. స్టాండ్ కూడా ఎక్కువ శాతం యూజ్ చేయను, ఎందుకంటే పిల్లలతో ఆ స్టాండ్ కదిపితే స్టాండ్తో పాటు మొబైల్ కూడా పడిపోతుంది అని చెప్పేసి. రీసెంట్గా చెల్లి నాకు బర్త్డేకి చిన్న స్టాండ్ ఇచ్చింది. అదే షింక్ దగ్గర పెట్టుకుని నేను కుకింగ్ అది చేసినప్పుడు యూజ్ చేస్తాను తప్ప మిగతాదంతా కూడా నా వీడియోస్ నేనే తీసుకుని ఎడిటింగ్స్ కూడా నేనే చేసుకుని వీడియోస్ కూడా ఏ టైంకి ఆ టైం నేనే అప్లోడ్ చేస్తాను. చాలామంది ఏముందిలే మీ వారు తీస్తారేమో అని చెప్పేసి, మా వారు ఎప్పుడు నా దగ్గరే ఉండరండి. సో ఆయన పనులు ఆయనకుంటాయి. వచ్చినప్పుడు కూడా బావా వీడియో తీయి అని చెప్పినా సరే ఎల్లవే బాబు వీడియోతో అసలు చంపక నన్ను అని చెప్పేసి అంటారు. ఇంట్లో సిచ్యువేషన్స్ ఇలా.